నువ్వు చేసినా చెయ్యకపోయినా కట్టేది నేనే.
పిన్ని, ఏం చేస్తాను?
ఆ, ఇప్పుడే బేరానికి వచ్చినా టీ పెడుతున్నా.
అవునా?
ఆ.
నువ్వు డైలీ బేరానికి వెళ్తావు కదా, ఏం చేస్తావు? ఏం చేస్తావు?
పళ్ళు అమ్ముతా.
పండ్లు అమ్ముతున్నావా?
ఆ.
నువ్వు టికెట్లు తీసుకొచ్చుకుంటావటగా, బస్ టికెట్లు.
ఆ, రోజు తెస్తా, రోజు 3 టికెట్లు.
రోజు బస్కి వెళ్తావా?
ఆ రోజు డైలీ బస్కే.
ఎక్కడ, ఎటు, వరంగలా?
నర్సంపేట దిగి వరంగల్ ఎక్స్ప్రెస్ ఎక్కి పోతా.
ఇక్కడ నుంచి?
ఇక్కడ కంచె.
అవునా? ఏదే టికెట్లు అన్నీ నువ్వు ఒక దగ్గర దాస్తావట, ఏవి చూపి ఒకసారి చూద్దాం.
దాస్తాను, డబ్బాలు పెట్టి దాచిన.
టికెట్లు అన్నీ డబ్బాలో పెట్టుకున్నావా?
ఆ, ఇగో ఇయ్యటి 3 టికెట్లు ఇయ్యటి.
ఒకసారి చూపి. ఇవాటి కూడా ఉన్నాయా?
ఆ, ఇగో ఈ 3 టికెట్లు ఇయ్యటి.
ఇవాళ కూడా దాచిపెట్టుకున్నావా? ఇవాటియా?
ఈ మూడు టికెట్లు ఇయ్యటి. ఇయ్యో రోజు టికెట్లు, రోజు 3 టికెట్లు. ఇవన్నీ టికెట్లే. రోజు 3 బస్సులు ఎక్కుతా.
రోజు
రోజు 3 బస్సులు ఎక్కుతా.
రోజు 3 టికెట్లు. ఇవాటి టికెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ టికెట్లేనా?
ఇవన్నీ టికెట్లే.
మీ డబ్బా నిండా?
ఈ డబ్బా నిండా టికెట్లే.
వామ్మ, ఇవన్నీ.
రేవంత్ అన్న ఎక్కిన కానీ సగం తెలకపోయినాయి అన్నీ. 150 రూపాయలు.
150 రూపాయలు దగ్గర దగ్గర. ఎన్ని టికెట్లు?
అన్న రోజు 3 టికెట్లు.
రోజు 3 టికెట్లా?
ఆధార్ కార్డ్ ఫ్రీ కదా, రోజు 3 టికెట్లు ఫ్రీ.
అవునా?
రోజు 3 టికెట్లు. రేవంత్ రెడ్డి అన్న ఎక్కిన కాంచె ఫ్రీ బస్సు వచ్చిన కాంచెలి.
దగ్గర దగ్గర నీకు 150 రూపాయలు సేఫ్ అవుతాయి.
సేపు
నెల పేరు మీద నీకు ఎటుగానా 4500, 4000 అట్లా మిగులుతున్నాయి.
4000 5000 మిగులుతాయి అన్న ఎక్కిన కాంచెలి.
ఇక నీకు
రేవంత్ రెడ్డి అన్న ఎక్కిన కాంచెలి.
మంచిగా రోజు పనికి పోయేస్తున్నావు.
రోజు బేరానికి పోతానా, మంచిగా బస్సులు పోతానా.
అట్లా మీలాగా ఎవరన్నా, నీలాగా ఎవరన్నా మీ ఫ్రెండ్స్ వస్తారా తెలిసిన వాళ్ళు?
వస్తారు, వాళ్ళు కూడా అంతే చేస్తారు.
వాళ్ళు కూడా అంతేనా? సరే పిన్ని, మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది. ఫ్రీ బస్సు కదా, రోజు డైలీ మంచిగా పోతున్నా వస్తున్నా. ఫ్రీ ఆధార్ కార్డు పట్టుకుంటానా పోతానా వస్తున్నా.
ఓకే ఓకే పిన్ని.